హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. చాలా రోజులు అవుతుంది కదా మీతో మాట్లాడి మంచి మంచి కొత్త డిజైన్స్ షేర్ చేసేసుకొని. సో ఈరోజు మంచి కొత్త డిజైన్స్ అండ్ మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డిజైన్ అయితే లేటెస్ట్ డిజైన్ అండి. ఫినిషింగ్ అయితే అసలు ఆసమ్ ఉందని చెప్పొచ్చు అనమాట. యాక్చువల్లీ ఇక్కడ నేను ఒక చిన్న పొరపాటు చేశాను. నేను కూడా పొరపాట్లు చేయడం సహజమే అండి, బట్ వాటిని అయితే ఖచ్చితంగా కరెక్ట్ చేసుకుంటాను అనమాట. సో అటువైపు హ్యాండ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇక్కడ ఏమైందంటే మధ్యలో ఒక చోట థ్రెడ్ బ్రేక్ అయింది. సో ఇక్కడ ఫ్లవర్ లీఫ్ అనేది పడలేదు. సో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత సేమ్ అదే ప్లేస్ యాస్టీస్ తీసుకొచ్చేసి ఆ లీఫ్ అనేది కంప్లీట్ చేస్తాను. ఇంకో మిషన్ మీద వచ్చేసి ఫుల్ హ్యాండ్ అనేది ఇక్కడ నాకు కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదా, ఫుల్ హ్యాండ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో, భలే క్యూట్ వచ్చింది. అండ్ నెక్ మొత్తం కూడా బిగ్ బాస్ చూస్తుంటాం కదా అందరం, ఆ బిగ్ బాస్లో కన్నులాగా అనిపించింది. అండ్ కలర్స్ మాత్రం దగ్గరుండి నేను చేంజ్ చేసేసుకున్నానండి. డిజైన్లో వచ్చిన కలర్స్ అయితే ఇది కాదు, నేను ఓన్గా అయితే చేంజ్ చేసేసుకున్నాను అనమాట ఆపుకుంటూ ఆపుకుంటూ. అండ్ ఇక్కడ నుంచి అయితే మన బ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ టైం వచ్చేసి సెవెన్ అవుతుందండి. ఆ సెవెన్ ఎర్లీ మార్నింగ్ అనుకోండి. ఈ అరిటాకులు ఇవన్నీ తెప్పిస్తున్నాము. ఎందుకు అంటే మీకు చెప్పలే కదా, ఈరోజు మా బావగారి ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరుగుతుంది. నాకు నిజంగా ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది నా బర్త్డే రోజు ఇలాంటి వ్రతంలో పార్టిసిపేట్ చేయడం. యాక్చువల్లీ నేను ఏమనుకున్నా అంటే ఈరోజు వర్క్ జోలు వెళ్ళకూడదు అనుకున్నాను. సో ఇంకేదన్నా ప్లాన్ చేసుకుందాం అనుకున్నాను. బట్ ఇంతకు మించిన మంచి ప్లాన్ అనేది ఎక్కడ ఉంటుంది చెప్పండి. అసలు ఇలా వ్రతం దగ్గర పార్టిసిపేట్ చేయడం అయినా కానీ, వ్రతం దగ్గర ఎలా ప్రశాంతంగా కూర్చోవడమైనా నిజంగా నాకు చాలా హ్యాపీ అయితే అనిపించింది అనమాట. అండ్ యాక్చువల్లీ ఈ శారీ చూపిస్తున్నాను కదా, ఈ శారీ కట్టుకుందాం అనుకున్నాను, కానీ ఆ శారీ పూర్తిగా కంప్లీట్ చేయలేకపోయాను అనమాట. అండ్ ఈ బ్లౌజ్ కూడా ఈరోజే కొరియర్ ఇచ్చేసేయాలి. యాక్చువల్లీ ఇది ఎప్పటి వ్లాగ్ అంటే సెప్టెంబర్ నాలుగో తారీఖు వ్లాగ్ అండి. చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సెప్టెంబర్ ఆరు వచ్చేసి వినాయక చవితి, సారీ ఆరో ఏడో వినాయక చవితి వచ్చింది కదా, వినాయక చవితికి కస్టమర్కి బ్లౌజ్ వెళ్ళిపోవాలి. నేను ఫోర్ పంపిస్తాను అని అంటే వాళ్ళకి సిక్స్త్న రిసీవ్ అయిపోయింది అనమాట ఈ బ్లౌజ్ వచ్చేసి. సో సెవెన్ వచ్చేసి మనకి ఫెస్టివల్ అనమాట. సిక్స్ కరెక్ట్గా రిసీవ్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ రిసీవ్ అవ్వకపోతే కస్టమర్కి టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. బట్ నాకు నమ్మకం ఉంది సిక్స్ కల్లా రిసీవ్ అయిపోయింది అని చెప్పేసి. సో ఫాస్ట్ డెలివరీ నేను పంపించాను అనమాట. ఇంకా అక్కడి నుంచి అవన్నీ ప్యాక్ చేసేసేసి నేను వచ్చేసి మా తోడుకోడలు వాళ్ళ ఇంటికి రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయి అక్కడ వ్రతంలో అయితే నేను కూర్చున్నానండి. సో ఇంకా నేను వెళ్ళేసరికి కూడా చాలా లేట్ అయింది. యాక్చువల్లీ తను ఉదయాన్నే సిక్స్ కల్లా రమ్మనింది. మనం లేచేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అయిద్ది, అది మామూలు విషయమే. ఇంకా లేచి ఫ్రెష్ అవ్వాలి అని అంటే నిజంగానికి పెద్ద టాస్క్. ఇంకో విషయం ఏంటంటే అదే రోజు ఇంకా పెళ్ళిళ్ళన్నీ అయిపోయాయండి. సో మోస్ట్లీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఇంకా అన్ సీజన్ స్టార్ట్ అవుతున్నట్టు నిజం చెప్పాలంటే అందరికీ. బట్ మనకు వర్క్ ఏంటంటే పెళ్లి కూతుర్లు అవి అన్ని బ్లౌజెస్ పంపించకుండా ఒకటి అరా బ్యాలెన్స్ ఉన్న బ్లౌజెస్ ఉంటాయి కదా. సో ఇక్కడ మాకేమంటారు అంటే సారీ కట్టుకొని వెళ్ళడము, అర్లెము ఇట్లాంటివన్నీ ఉంటాయి. అందరూ ఏం పేర్లు పిలుస్తారో నాకు తెలియదు, యార్నాల అట్లా అంటారు కదా, అలాంటి వాటికి శారీస్ రెడీ చేయాలన్నమాట పెళ్లి కూతురికి. సో అవన్నీ రెడీ చేశాను. కస్టమర్ వచ్చి తీసుకొని వెళ్తాను అని చెప్పేసారని చెప్పేసి అందరూ వెళ్ళినా కానీ నేను ఇంట్లోనే ఉన్నాను వ్రతం దగ్గరికి రాకుండా. అండ్ ఇక్కడ చూస్తే మా బాబు బాక్స్ అనేది కేక్ ఏమనుకొని చాలా జాగ్రత్తగా పట్టుకొచ్చాడు, కానీ అది కేక్ కాదు, అయన్ బాక్స్ అనమాట. సో ఆ బాక్స్ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టాను. ఇది నా బర్త్డే రోజు రావడం నాకు నిజంగా హ్యాపీ అనిపించింది. అండ్ కేక్ వచ్చేసి కేక్ కూడా చాలా చాలా స్పెషల్ అండి. అండ్ కేక్ వచ్చేసి లావణ్య అక్క పంపించింది. యాక్చువల్లీ త్రీ ఇయర్స్ నుంచి నేను బర్త్డే చేసుకుంటున్నాను. అంతకుముందు అంటే last ten years eleven years నుంచి నేను అస్సలు బర్త్డే అనేది ఏం చేసుకోలేదండి, అన్నీ ఆపేసేసాను అనమాట. ఎందుకో ఒక ఇరిటేషన్ లాగా అట్లా వచ్చేసేది. యాక్చువల్లీ ప్రతి ఇయర్ ఎవరో ఒకళ్ళు చనిపోవడము, ఆ ప్లేస్లో ఉండడము, నా బర్త్డే మీద విరక్తే వచ్చేసిందండి. కానీ ఎంతైనా బర్త్డే అంటే ఎంత ఏజ్ రానియండి, ఒక అరవై ఏళ్ళు వచ్చినా కానీ బర్త్డే అంటే అదొక స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. త్రీ ఇయర్స్ నుంచి మా ఫ్యామిలీతో కలిపి జరుపుకుంటున్నాను. అందరూ అంటే దాదాపు బర్త్డేకి అందరూ ఉంటారనమాట. అంటే ఆ రోజు కలిసి రావడం అనుకోవాలా, లేదు అని అంటే ఇలాంటి ఫెస్టివల్ రావడం ఏదో ఒకటి. త్రీ ఇయర్స్ నుంచి ఫస్ట్ బర్త్డేకి వచ్చేసి జయక్క పంపించారనమాట కేక్. సెకండ్ బర్త్డేకి బావ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది వచ్చేసి థర్డ్ బర్త్డే నేను చేసుకోవడం, కేక్ కట్ చేయడం అయితే ఇది మూడోసారి అంతే. అంతకుముందు ఎప్పుడు కట్ చేయలేదు, పుట్టిన దగ్గర నుంచి నేను కట్ చేయలేదన్నమాట. సో ఈ థర్డ్ టైం వచ్చేసి లావణ్య అక్క తీసుకుందనమాట. అసలు నిజంగా చాలా సర్ప్రైజ్. యాక్చువల్లీ ఈ బటర్ఫ్లై థీమ్ అయితే ఎక్కడో కొడుతుంది నాకు. ఇది మా ఇంట్లో వాళ్ళు అయితే తెచ్చుండరనే. యాక్చువల్లీ నేనేమనుకున్నాను అంటే ఒక బటర్ఫ్లై లాగా ఒక కొత్తగా నా బ్లౌజ్కి అయితే డిజైన్ చేసుకోవాలనుకున్నాను. ఆ థాట్స్ అన్నీ మైండ్లో అయితే ఉండిపోయాయి, కానీ నేను అది చేయటానికి నాకు టైం సెట్ అవ్వలేదు. ఫైనల్గా బటర్ఫ్లై అనేది క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పేసి నేను చాలా అప్సెట్ అయిపోయి ఉన్నాను అనమాట ఆ రోజైతే. అండ్ శారీ కూడా తనే తీసుకుంది. అండ్ ఇది లాస్ట్ ఇయర్ బర్త్డేకి పంపించింది అనమాట శాలరీ. శారీ వచ్చేసి శాలరీ అని వచ్చింది, సారీ శారీ అప్పుడు పంపించింది, ఇప్పటి వరకు స్టిచ్చింగ్ చేసుకోవాలా. దీనికి ఒక స్పెషల్ బటర్ఫ్లై స్టిచ్ చేద్దాము అనుకున్నాను, కానీ నాకు టైం సెట్ అవ్వలేదండి. టైం సెట్ అవ్వకపోవడం వల్ల అసలు ఏం వర్క్ చేసుకోలేదు. జస్ట్ ప్యాటర్న్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసుకొని ఇంకా అయితే వేసేసుకుంటున్నాను అనమాట. హ్యాండ్స్ కూడా డబుల్ హ్యాండ్స్ లాగా ఇచ్చాను. పైన వచ్చేసి బార్డర్ ఇచ్చేసి కింద కట్ వర్క్ పెట్టుకున్నాను. ఇది కూడా ఎప్పుడు ముందు రోజు నైట్ స్టార్ట్ చేస్తే next day morning correct birthday రోజు మార్నింగ్ వచ్చింది ఆ బ్లౌజ్ ఒకటి. ఇందాక మీకు రెడ్ కలర్ వర్క్ బ్లౌజ్ చూపించా కదా, ఆ బ్లౌజ్ ఒకటి, ఇవి రెండు కూడా. సో వ్రతం అయిపోగానే ఇంకా వీళ్ళు ఆ టైంకే కేక్ అయి తీసుకొచ్చేసారు. నేను కొంచెం వర్క్స్ అవి చూసేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా అందరూ విష్ చేస్తున్నారు, వాట్సాప్లో అయితే నిండిపోతాయి. బర్త్డే వచ్చినా ఏదన్నా ఫెస్టివల్ వచ్చినా వాట్సాప్ నిండిపోయిద్దండి నాకైతే. నిజంగా ఇంతమంది విష్ చేసే వాళ్ళు ఉండడము, ఇంతమంది బ్లెస్ చేసే వాళ్ళు ఉండడము అసలు నిజంగా నా అదృష్టం అనిపించింది అనమాట. నిజంగా మీ అందరి విషెస్, మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఇంతగా ఉన్నందుకు నిజంగా మీ అందరికీ నా తరపు నుంచి thank you so much అండి. ఇట్లా మీ అందరి ప్రేమ దొరకడం నాకు చాలా హ్యాపీగా అయితే ఉంది. అసలు మాటల్లో చెప్పలేనమాట. నిజం చెప్పాలి అని అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అనిపించింది నాకు, ఒక్కొక్కసారి నేను యూజ్ చేసుకోవట్లేదు, కానీ నాకు చాలా మంచి మంచి ఆఫర్స్ కూడా వస్తూ ఉన్నాయి, కానీ నేను యూజ్ చేసుకోవట్లేదు.
ఎందుకు అని అంటే నాకు ఈ ఆఫర్స్ రావడానికి మెయిన్ రీజన్ మీరే అండి. మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ అండ్ మీరందరూ ఇచ్చే సపోర్ట్, దీనివల్ల నాకు చాలా చాలా మంచి ఆఫర్స్ అయితే వస్తున్నాయి. బట్ నేను ఎందుకు గ్రాప్ చేసుకోవట్లేదు వాటన్నిటిని అనేది ఫర్దర్ ఫర్దర్గా చెప్తాను టైం వచ్చినప్పుడు. గ్రాప్ చేసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకు ఇంత మంచి ఆఫర్స్ రావటము, నేను అవి గ్రాప్ చేసుకోకుండా ఉంటే మీకు ఇన్సల్ట్ చేసినట్టు అవుతుంది. సో అలా కాదు, ఖచ్చితంగా ప్రతిదీ నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ వీడియోస్ తీయడానికి కూడా నాకు టైం అయితే సెట్ అవ్వకుండా ఉండిపోయింది లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి. ఇంకా కొంచెం వర్క్స్ అనేది ఉండిపోయాయి అండ్ పెండింగ్ వర్క్స్ అయితే ఉండిపోయాయి చాలా వరకు. ఎంత హడావిడిగా ఉన్నా వీడియోస్ చేద్దామనుకున్నానండి, కానీ హడావిడిలో వీడియోస్ చేయటానికి కూడా పెండింగ్ వర్క్స్ అంటే టెన్షన్ స్టార్ట్ అయిపోయింది కదా. దాదాపు సీజన్లో అయితే ఎక్కువ కాల్స్ అయితే తీసుకోలేదు కదా. సో ఓకే, ఇంకా అవన్నీ కూడా పెండింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసేద్దాము అనుకున్నాను. ఇంకా వీడియోస్ అయితే రెండు రోజులు వీడియో చేయలేదంటే ఇంకా అది రెండు రోజులు వచ్చేసి ఇరవై రోజులు అవుతుంది అనమాట. ఇంక అంతే, అదొక లేజినెస్ వచ్చింది, అదొక బద్ధకం వచ్చింది. అండ్ ఇంకా అక్కడ కేక్ కటింగ్ అవన్నీ అయిపోయేసరికి టూ థర్టీ అయిపోయింది అనమాట. నాకు కస్టమర్కి డెలివరీ ఇవ్వాలి కదా, ఇంకా అప్పటికి కూడా డెలివరీ అయితే ఇవ్వలేదు. సో ఇంకైతే ఇంటికి వచ్చేసేసేద్దాము, ఇంటికి వచ్చేసి డెలివరీ ఇవ్వాలనుకున్నా కేక్ కటింగ్కి ముందే ఇంటికి వద్దాము అనుకుంటే ఇంకా అందరూ ఒప్పుకోవాలి, అందరం ఉన్నాం కదా ఇప్పుడే అయిపోతే సరిపోతుంది, మళ్ళీ సాయంత్రం అందరు రావటానికి అవ్వదు కదా అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అత్తయ్య వాళ్ళు, పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అండ్ మా సిస్టర్స్ అందరూ ఉండడం కూడా నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ ఆ రోజు ఇంకా దేవుడి దగ్గరికి కూడా కొంచెం ఫన్నీ ఫన్నీగా దేవుడి దగ్గర అన్నీ కంప్లీట్ అయిపోయింది. తను వచ్చేసి మా తమ్ముడు అనమాట. ఇంకా ఫైనల్లీ అందరు అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో వచ్చేసి మా బాబు షూట్ చేస్తున్నాడా, మా తోడుకోడలు అనుకుంటా షూట్ చేస్తుంది. ఎగ్జాక్ట్గా వీడియో ఎవరు షూట్ చేస్తున్నారో కూడా గుర్తులేదు. ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా నేను మా తోడుకోడలు ఇద్దరు నియర్ బై కలర్ కాంబినేషన్ అయితే వేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది అనమాట. తనకి బ్లౌజు అదే రోజు అర్జెంట్ అయింది, అంటే వ్రతానికి. నాకు అదే బ్లౌజ్ అర్జెంట్. అండ్ ఇంకోటి రెడ్ బ్లౌజ్ చూపించాను కదా, అది వచ్చేసి యోగరేఖ అక్కకి చేశాను కదా, తనకి బ్లౌజ్ అర్జెంట్. ఈ మూడు బ్లౌజులు వన్ డేలో కంప్లీట్ చేయడం అయితే నాకు నిజంగా టాస్క్ అనిపించింది. అంతకుముందు పది రోజుల నుంచి సంవత్సరం నుంచి అంతే ఉంటాం కానీ కంప్లీట్ చేసేసుకోము బ్లౌజ్ అయితే. ఇంకా అక్కడి నుంచి ఇంక ఇంటికి వచ్చేసరికి చాలా చిరాకు అయితే వచ్చేసింది అనమాట. ఇంకా తమ్ముడైతే ఇంటికి తీసుకొచ్చేసి వదిలేశాడు. రిలాక్స్ అయిపోయి వర్క్ ఏం చేయకూడదు అనుకున్నాను, కానీ మీకు తెలిసిందే కదండి, ఇంకా మార్నింగ్ ఆ బ్లౌజ్ ఉంది కదా, కొంచెం ఎక్కడన్నా కుందన్స్ ఏమన్నా బ్యాలెన్స్ ఉన్నాయా ఏంటి అనేది చెక్ చేసి నీట్గా పిక్స్ అవన్నీ తీసేసి ఇంకా కొరియర్ అయితే డిస్పాచ్ అయితే చేసేయాలి ఖచ్చితంగా. ఈరోజు చేయలేదంటే ఇంకా కస్టమర్కి వెళ్ళదు, అదైతే హండ్రెడ్ పర్సెంట్ షూర్. ఇంకా ఫెస్టివల్స్ ఉన్నాయి అండ్ వీకెండ్స్ అయినా వెళ్ళదండి కొరియర్ అయితే, సండేస్ అట్లా కూడా వెళ్ళవన్నమాట. సో ఈరోజు అయితే షూర్గా చేసేయాలని నేను తొందరగా వచ్చేసాను. బ్యాక్ అయితే హోల్ ఇలా వచ్చింది అండ్ స్టిచ్చింగ్ కూడా చాలా అంటే పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టేసి ఇలా స్టిచ్ చేసేసాము. మెజర్మెంట్స్ కూడా అండి కస్టమర్కి తగ్గట్టుగానే మనం మెజర్మెంట్స్ చేసి పంపిస్తాం. ఆ డిజైన్ ఉంది కదా సేమ్ ఉన్నది ఉన్నట్టు యాజ్ it is వేసేసి ఇంక ఇంతే వచ్చిద్దండి, ఇంక వేరే ఆప్షన్ లేదండి అనేది మనం చెప్పము. కస్టమర్ మెజర్మెంట్ బ్లౌజ్ పంపించారు కాబట్టి సేమ్ యాజ్ it is అనేది మనం వర్క్ చేసి స్టిచ్ చేసి అయితే పంపించాం. ఫైనల్గా నిజంగా తనకు కూడా బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చింది.
సో తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిందనమాట. మంచి రివ్యూ కూడా తను మెసేజ్ అయితే చేసింది, చాలా బాగా వచ్చింది, నిజంగా చాలా హ్యాపీ బ్లౌజ్ చూసేసి అని చెప్పేసి. ఇట్లా అందరూ అలా చెప్పడం కూడా మనకి ఇంకొంచెం బూస్టప్లా అనిపిస్తుంది. ఇక్కడ వీడియో తీస్తుంది మా బాబు. బాబు పాప కూడా ఉదయం రెడీ అయ్యి ఫంక్షన్ దగ్గరకు వచ్చారు. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళకి ఆ డ్రెస్సెస్ అవన్నీ చిరాకు అనిపిస్తాయి. సో వాళ్ళు తీసేశారు. మనకు అలాంటి చిరాకులు ఏం అనిపించవు అనమాట. సాఫ్ట్గా ఉంది కాబట్టి శారీ నేను ఈవినింగ్ వరకు క్యా క్యారీ అయితే చేశాను. ఇంకా కొరియర్ తీసుకెళ్ళడానికి మా తమ్ముడు వచ్చారండి. ఇంట్లో ఎవరు లేరు. కొరియర్ తీసుకెళ్ళి ఇవ్వటానికి కూడా ఇంకా ఖచ్చితంగా ఇవ్వాలని మా తమ్ముడికి కాల్ చేశాను. అండ్ ఇక్కడ ఇంకోటి ఏం జరిగింది అంటే, పెన్ డ్రైవ్లో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా నేను సిస్టమ్కి అయితే యాక్చువల్లీ కా మొత్తం కూడా ఫార్వర్డ్ అయితే చేయాలి. సో నేనైతే ఇప్పటివరకు అయితే ఎటువంటి ఫార్వర్డ్ కానీ ఏం చేసుకోలేదు. ఎక్స్టర్నల్ మెమరీ కార్డ్లాగా కానీ అసలు ఆ డిజైన్స్ అన్నీ సేవ్ చేసుకోవడం కానీ నేను ఏం చేయలేదు. ఆల్రెడీ మీతో ఇంతకుముందు షేర్ చేసి ఉన్నాయి కదా, సిస్టమ్ సిపియూ తీసుకున్నామని చెప్పేసి అవన్నీ దాంట్లోకి షేర్ చేసేసేద్దాము అని అన్నీ కాపీ పేస్ట్ చేస్తున్నాను అనమాట. అంతలోపు ఏమైంది అంటే అది జరుగుతుండగానే ఇంట్లో బల్బులు ఒక్కొక్కటి పేలిపోవడం స్టార్ట్ అయిపోయింది. నాకు కొంచెం భయం అనిపించింది. ఎందుకు అంటే మన ఇంట్లో పెద్ద పెద్ద మిషన్స్ ఉన్నాయి, టీవీలు ఇట్లా ఇవన్నీ ఉన్నాయి, ఎక్కడ ఏది పోయిద్ది అని చెప్పేసి నిజంగా చాలా టెన్షన్ అనిపించేసింది అనమాట. తీరా చూస్తే ఇక్కడ వచ్చేసి ఒకటి పేలిపోగానే పైన ఒక బల్బు పేలిపోయింది, కింద మూడు బల్బులు పేలిపోయింది. తీరా చూస్తే బల్బు పేలిపోగానే ఇవి ఆటోమేటిక్గా కింద పడిపోయి ఉన్నాయి అనమాట. సో ఇలా పెట్టుకోవడం చాలా మంచిగా అనిపించింది. ఇంతకీ ఏమైందా ఏంటి అనేది కూడా ఏం తెలియదు. ఇంకా మిషన్స్ ఆన్ అవుతాయో ఆన్ అవ్వవో, టీవీస్ ఆన్ అవుతాయో ఆన్ అవ్వవో నిజంగా ఏమీ తెలియదండి. టెన్షన్ అయితే చాలా ఉంది. సో నెక్స్ట్ వీడియోలో మరికొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. అంతవరకు మళ్ళీ కలుసుకుందాం. Bye bye.